హలో అందరికీ, welcome to our channel. మన వీడియో కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కీప్ సపోర్ట్ అస్. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంటే అలా వెళ్దామని బయలుదేరామన్నమాట. kadapa టు రాయచోటి రూట్ వెళ్ళే రూట్లో ఫ్లైఓవర్ దిగుతానే ఒక restaurant ఉందండి, spice garden అని. చాలా బాగుంది. ఈవినింగ్ టైం చల్లగా అలా బయటికి వెళ్ళాలంటే the best place అండి ఇది. ఈ ఎండలకి చల్లగా అలా బయటికి వెళ్ళాలంటే అవుట్డోర్ రెస్టారెంట్స్ బెస్ట్ అండి. ఇదైతే బాగా సరిపోతుంది, పిల్లలకి కూడా చాలా బాగుంటుంది ఆడుకోవడానికి. ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది.
ఎక్కడికి వచ్చినాం హేత్వి?
హోటల్కి.
హోటల్. ఏమున్నాయి ఇక్కడ? వాళ్ళు వేయలేదు నాన్న. నీకు ఐస్ క్రీమ్ కాదు, వేరే చెప్పు.
లాస్ట్లో లాస్ట్లో చెప్తాను, లాస్ట్లో చెప్తాలే,
లాస్ట్లో లాస్ట్లో ఐస్ క్రీమ్ లాస్ట్లో.
చెప్తా. ఫస్ట్ డిన్నర్ డిన్నర్ తినేసి మళ్ళీ చెప్తాలే. కాదు తొందర చెప్పారా?
ఇంకా ఆర్డర్ చెప్దామని వచ్చామండి. చికెన్ సూప్, తంగడి కబాబ్, బిర్యానీ ఆర్డర్ చేసేసామండి. మా బింగోగాడు టియాన్స్ అయితే భలే ఆడుకున్నారండి. తిరగడానికి చాలా ఉంది, ఉయ్యాల ఉంది, ఊగడానికి బాగా ఆడుకున్నారు. మా చిన్నోడైతే ఒక్క చోట ఉండడం లేదండి, అటు ఇటు తిరుగుతాడు. మా బింగో దగ్గరికి పోతాడు, ఆడుకుంటాడు, మళ్ళీ వేరే చోటికి పోతాడు. ఎంత బాగా ఆడుకుంటున్నాడో. వానికి ఏందో ప్రపంచంలోకి వచ్చినట్టుంది ఇంట్లోనే ఉండి ఉండి వాడికి. The best part ఏంటంటే అండి, స్క్రీన్ కూడా పెట్టారు, ఐపీఎల్ మ్యాచెస్ అని స్క్రీన్ కూడా ఉంది ఇక్కడ.
రే వాడు ఇక్కడ వచ్చా
ఏం సూప్ మధు ఇది?
చికెన్ సూప్ ఆర్డర్ చేసుకున్నామండి ఫస్ట్.
దానన్న చిక్కి తిందాందా దానన్న
హేత్వి నీకు?
హేత్వి నీకు దా.
మైనస్ క్లారిటీ పర్వాలేదు.
ఏం తింటున్నా? ఏం తింట ఏం లెగ్ పీస్ నానా?
చిక్కీ
చిక్కీ నీకు ఇష్టమా?
కబాబ్ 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 అనాలి.
తంగడి కబాబ్ చెప్పు. కబాబ్
సూపర్ ఉందా?
నచ్చిందా? దేంట్లో అద్దుకొని తింటాను చూపి షో.
సాస్ తిని.
ఇంకా ఇటు సైడ్ ఉయ్యాలలు కూడా ఉన్నాయండి, కూర్చొని భోంచేయచ్చు. మేము చూడలేదు ఫస్ట్, ఇప్పుడు చూసామన్నమాట. ఇంకా లోపల సీటింగ్ కూడా ఉందండి, కూర్చొని తినడానికి, ఏసీలో తినచ్చు.
ఎక్కడికి పోయినా నేను కూర్చోవాలనా? ఎందుకు? ఏమవుతాను? నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఎక్కడికి వచ్చినావు చెప్పు. హోటల్కి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మా చిన్నోడు చూడండి ఏం తిరుగుతున్నాడో, ఏం ఆడుకుంటున్నాడో. చాలా బాగుంది పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ. ఇంకా మేము ఆర్డర్ చేసిన బిర్యానీ కూడా వచ్చేసిందండి. ఇంకా లాస్ట్ ఫినిషింగ్ ఐస్ క్రీమ్, మా పాప ఫేవరెట్ ఐస్ క్రీమ్ తినేసి బయలుదేరిపోయాము ఇంటికి. చాలా రిఫ్రెషింగ్గా అనిపించిందండి. కొద్దిసేపు టైం స్పెండ్ చేసినా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ పిల్లలకి జంప్ చేయడానికి కూడా ఏవో పెట్టారండి, కానీ ఇంకా అవి ఎయిర్ పట్టి లేదేమో, అలానే ఉండిపోయాయి. ఇంకా అవి కూడా పెడితే చాలా బాగుంటుందండి పిల్లలకి టైం పాస్ చేయడానికి. ఇంకా పేరెంట్స్ కూడా పీస్ఫుల్గా తినచ్చు అనమాట ఫుడ్. ఇంకా మా ఈవినింగ్ ఇలా జరిగిందండి. ఈ ఎండలకి చల్లగా అలా బయటికి వెళ్ళేసి వచ్చాము. వీడియో నచ్చితే like, share, subscribe to Hethvika Talks. Please subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching.